హాయ్ అండి, షూటింగ్ అయిపోయింది. సముద్రపు బీచ్ దగ్గర ఉన్నామండి మేము. ఇగో ఇసుకలో నడుచుకుంటూ వెళ్తున్నాం మేమంతా.
మా సార్ అవకాశం ఇచ్చినందుకు ఎంతో వందనాలు.
చెప్పు. మా సత్యనారాయణ ఏదో మాట్లాడుతున్నాడండి. మా సత్యనారాయణ క్యారెక్టర్ చేసిండు. చెప్పు, ఏం మాట్లాడుతున్నావో చెప్పు సత్యనారాయణ గారు.
ఎంతో కష్టపడి, బాగా కష్టపడి చేసాము. మాకు ఒకవేళ ఎక్కడైనా తప్పులు ఒప్పులు ఉన్నా మమ్మల్ని క్షమించాలని మేము ప్రార్థిస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, కష్టపడుకుంటా నడుచుకుంటూ వెళ్తున్నాం. అయిపోయింది సాంగ్. అగో మా జూనియర్ బ్యాగులు మోసుకుంటూ ఇసుకలో పరుగెత్తుకుంటూ వస్తున్నాడండి.
ఏంటి ఏంటి మీరు కూడా చెప్పినప్పుడు
అగో సముద్రం అండి.
ఏ సాంగ్ చెప్పినా
వెళ్దామా సముద్రం లోపలికి? పట్టుకో పట్టుకో, అట్లే పట్టుకో.
చూడండి, సల్లా కృష్ణ గారు మా డైరెక్టర్ డ్యాన్స్ చేస్తున్నారు. చిటికెలతో డ్యాన్స్ చేస్తున్నారండి. ఇలాంటి వ్యక్తికి మాత్రం ఒక లైక్ కొడితే సరిపోదు, డబల్ లైకులు కొట్టాలండి.
ఇగో మా సత్యనారాయణ గారు అంటారు కదా, చేయక చేయక ఈ క్యారెక్టర్ చేసిండు, క్షమించమంటాడు, తప్పులుంటాయట.
చెప్పాలి.
ఇలా తప్పులే లేవు, నేను పిండినా బాగా పోసినా ఒప్పుకోవాలి మంచివాడు. ఓకే
ఎక్కడో వచ్చాయి.
అదే అదే ఓకే ఓకే. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు రక్త సంబంధం మూవీ నుండి ఎంత కరుణా సాంగ్ చేసేవాడి మా టీం అండి. చాలా చక్కగా నన్ను అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఈ టీం ఇలానే ముందుకు వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మన డైరెక్టర్ KJRR musical సల్లా కృష్ణ గారు, అలాగే అప్పారావు ఆ జూనియర్ సత్యనారాయణ గారు యాక్షన్ చేశారు, చాలా బాగా చేశారు. అలాగే కో డైరెక్టరు ఆ వెంకటరమణ గారు అంటే నా అన్నయ్య, నాకు ఎప్పటి నుండో టిక్ టాక్ నుండి ఇద్దరు మేము చాలా చక్కగా అప్పటి నుండి నాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ఇలానే చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. ఈయన ఇప్పుడు ఇలానే సపోర్ట్ చేయాలి, ఇలానే మన టీం కలిసి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా
నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
చూడండి, మా జూనియర్ మహేష్ బాబు అంటున్నారు. చెప్పండి, చెప్పమ్మా. అయ్యా నా చిన్నబ్బాయి అండి జూనియర్ మహేష్ బాబు అని అంటున్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పేరు పెట్టాను జూనియర్ మహేష్ బాబు అని, అదే కొనసాగించాలి. Okay bye.
మా టీం చూడండి, మా జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ చాలా బాగా చేశాడండి. నేను పిండి పిండి చేయించాను. అదే మా సత్యనారాయణ క్యారెక్టర్ చాలా బాగా చేసిండండి ఈయన, అద్భుతంగా చేసిండు. క్యారెక్టర్కి అయితే సూటబుల్. మా అసిస్టెంట్ డైరెక్టర్ చూడండి రమణ గారు చాలా అద్భుతంగా చేశారండి, చాలా బాగా చేశాడు, చాలా సూపర్. ఈ పాట చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక ఒక మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Okay okay okay.